నువ్వు సింగిల్గా పోయి ఉంటే నీ పరిస్థితి ఏందో అందరు తెలుస్తుండే. నువ్వు సింగిల్గా పోలేదు, మళ్ళీ చంద్రబాబు నాయుడుని పట్టుకొని అయినవు.
ఏం చేద్దామంటావు మరి?
నువ్వు మాట్లాడేదే బేతుకు మాటలు, అది కూడా సగం మాట్లాడు నాయన. నువ్వు మెగాస్టారు పొత్తు నీకెందుకు? బట్టలతో చంపేయచ్చు తెలుసా, నువ్వు ఈజీగా చంపేయచ్చు. ఫస్ట్ టైం చూస్తున్నా నీ ముఖం, నువ్వెవరినో కూడా నాకు తెలియదు. కానీ
ఏంటి బ్రో అంత మాట అన్నావు నువ్వు నన్ను?
నిజంగా మెగాస్టార్ చిరంజీవి గారు లేకుండా నువ్వు యాక్టర్ అయ్యేదా? నువ్వు ఎప్పుడైతే మాట్లాడినావో తెలంగాణ వాళ్ళ గురించి, మాది నరదిష్టి, మా కళ్ళు పడే గోదావరి అంతా నాశనం అయిపోయిందని చెప్పి మాట్లాడడం మాత్రం కరెక్ట్ కాదు.
అనిరుధ్ రెడ్డి, నిన్ను ఒకటే అడుగుతున్నా, ఆయన ఏం మాట్లాడిండో విన్నావా? నువ్వు ఊపుకుంటా మాట్లాడుతున్నావు. కానీ కేసీఆర్ కేటీఆర్ ఎన్నిసార్లు కోనసీమ పచ్చదనం గురించి మాట్లాడలే? అప్పుడు మాట్లాడుతున్నప్పుడు చెవులల్లో ఏం పెట్టుకున్నావు? ఆయన వాళ్ళనంటే నీకొచ్చిన నొప్పేంది? నీలాంటోళ్ళ వల్లనే సిటీలో congress పార్టీకి ఒక్క సీటు కూడా రాలే. ఎందుకంటే మీరు ఆ జగన్ రెడ్డి, కేసీఆర్, కేటీఆర్లది జోక్కుంటా వాళ్ళనన్న మాటలు మొత్తం తెలంగాణకు ఆపాదిస్తారు. అందుకని మీకు ఒక్క సీటు కూడా రాలే. ఇది ఇప్పటికన్నా మానుకోండి, లేకపోతే రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా congress పార్టీకి గ్రేటర్ బల్దియాలో కానీ హైదరాబాద్లో కానీ గుండు సినిమా సీట్లు వస్తాయి. అర్థమైంది కదా? ఇక మీ రెడ్డి రెడ్డి ఫీలింగ్ జగన్ రెడ్డి ఇంట్లో చూపెట్టుకో. అర్థమైంది కదా?
యుద్ధంలో గెలవడం అంటారా శత్రువుని చంపడం కాదు, శత్రువుని ఓడించడం.
సార్. సార్.
ఏం చెప్పాను?
ఓడించడం.
ఓడించడం.
సార్.
ఓడించడమే యుద్ధం యొక్క లక్ష్యం, చంపడం కాదు.
ఓకే సార్.
జై హింద్.